Dear friends, welcome to Nag updates. Mega D S C twenty twenty ఫైవ్కు సంబంధించి స్కోర్ కార్డ్స్ రిలీజ్ అయ్యాయి, వెబ్సైట్లో పెట్టారు. దానికి సంబంధించి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మనకు మీ క్యాండిడేట్స్ లాగిన్ అనేది ఓపెన్ అవుతుంది. మనకి ఇక్కడ ఇచ్చాడు A P D S C dot A P C F S S dot in. ఈ లింక్ మీద క్లిక్ చేస్తే మనకు క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్తుంది. అక్కడ మీ యూజర్ నేము, అదేవిధంగా పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత సర్వీసెస్ మీద క్లిక్ చేయాలి. తర్వాత click on A P D S C twenty twenty five results. తర్వాత మనకు రిజల్ట్స్ అనేవి డిస్ప్లే అవుతాయి, స్కోర్ కార్డు అనేది డిస్ప్లే అవుతుంది. ఇప్పుడు డౌన్లోడ్ కానీ ప్రింట్ ఆప్షన్ కానీ వాడుకొని ఆ కార్డుని డౌన్లోడ్ చేసుకోవచ్చు, అదేవిధంగా ప్రింట్ తీసుకోవచ్చు. All the best you. Please like, share and subscribe my channel. Thank you.